హలో, నేను CS Rao. కొన్ని సందర్భాల్లో అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా పట్టలేకపోతారు. అలాంటి సందర్భాల్లో నిర్ణయాలు తీసుకోకూడదు. ఎప్పుడైతే స్థితప్రజ్ఞత లేదా కూల్గా ఉంటామో అప్పుడే ఆలోచన శక్తి పెరుగుతుంది, బ్యాలెన్స్గా అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలం. కొన్ని కొన్ని సందర్భాల్లో మిస్ అవుతుంటుంది అనమాట ఎవరికైనా, అది హద్దులు దాటకూడదు. ఇప్పుడు సామాన్యుడు కిరణ్ విషయంలో హద్దులు దాటిపోయింది. దీంతో ఆయన తెలుగుదేశం పార్టీ, tdp సోషల్ విభాగానికి సంబంధించిన కార్యకర్త అయినప్పటికీ చట్టం తన పని తాను చేసుకుని పోతుంది అని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అదే తరహాలో చట్టం తన పని తాను చేసుకుపోయింది. గత 10 నెలలుగా మనకు రాజకీయాలు ఎక్కడ కూడా భూత పురాణాలు వినిపించలేదు. అంతకుముందు ప్రెస్ మీట్లు పెట్టి భూత పురాణాన్ని వినిపించేటువంటి వాళ్ళు, ఈవెన్ కొంతమంది మంత్రులు కూడా. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు మీడియా ముందుకు వచ్చారని అంటే వీలున్నన్ని భూత పదాలని ఉపయోగించవచ్చు వాళ్ళు, దాన్నే క్రేజ్ అనుకునేవాళ్ళు. అలా మాట్లాడమని చెప్పి తాడేపల్లి నుంచి సంకేతాలు ఉన్నాయి అని చెప్పినటువంటి లీడర్లు కూడా ఉన్నారు. కాకపోతే పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు, ఒక సామాజిక వర్గాన్ని, చంద్రబాబు గారి ఫ్యామిలీని టార్గెట్గా చేసి ఎవరు ఎక్కువగా బూతులు తిడతారో వాళ్ళకే గ్రాఫ్ బాగుంది అనేటువంటి సంకేతాలు తాడేపల్లి నుంచి వచ్చేవి అనేటువంటి విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి లీడర్లు మీడియా ముందు చెప్పినటువంటి మాట. సో దాంతో అప్పుడు ఏమైంది, అత్యుత్సాహం ప్రదర్శించి చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడారు. అంతేకాదు, వాళ్ళ ఇళ్లల్లో కూడా చొరబడ్డారు. వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళలను కూడా రకరకాలుగా దూషిస్తూ మాట్లాడారు, వల్గర్గా మాట్లాడారు, వల్గర్గా పోస్టులు పెట్టారు. ఆ రోజున అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరు ప్రశ్నించడానికి కూడా లేకుండా అయింది. ఒకవేళ ఎవరైనా పోయి కంప్లైంట్ చేసినా కానీ కేసులు పెట్టే పరిస్థితి ఉండేది కాదు. అందుకే అందరూ సమయం కోసం వెయిట్ చేశారు. 2024 వరకు వెయిట్ చేసి చూశారు అందరూ. ఎలక్షన్లో ప్రజా తీర్పు వచ్చింది, 11 స్థానాలకు పరిమితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. దానికి కారణం ఏంటంటే ఇదే, రాజకీయాలు ఎంత ఉన్నతంగా ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి, ఎంత పారదర్శకంగా ఉండాలి, ఎంత ప్రజలకు అందుబాటులో ఉండాలి అనేది లేకుండా దానికి భిన్నంగా రాజకీయాలంటే బూతులు, రాజకీయాలంటే దూషించుకోవటం, రాజకీయాలంటే కక్ష తీర్చుకోవటం, రాజకీయాలంటే ద్వేషించటం అనే యాంగిల్లో వెళ్ళిపోయింది 2024 వరకు కూడా. అందుకే ఆంధ్రప్రదేశ్ సమాజం తిరగబడింది. తిరగబడి ఆ ప్రభుత్వాన్ని దించేసింది. ఆ వాతావరణం నచ్చలేదని చెప్పి ప్రజలు చెప్పారు, తీర్పు ఇచ్చారు. దానికి భిన్నమైనటువంటి వాతావరణాన్ని కోరుకున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి గతం తాలూకు అవి ఏవైతే ఉన్నాయో భూత పురాణం, ద్వేషంతో కూడినటువంటివి, కక్షపూరితమైనవి, వాటికి భిన్నంగా పరిపాలన సాగుతుంది. సవ్యంగా పరిపాలన సాగుతున్నటువంటి ప్రస్తుత సిట్యువేషన్లో పెట్టుబడులు కూడా వస్తున్నాయి రాష్ట్రానికి. ఆంధ్రప్రదేశ్ వైపు అందరూ చూసేటువంటి పరిస్థితి నెలకొంది. కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంది, ప్రపంచ బ్యాంకు రుణాలు వస్తున్నాయి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు రుణాలు ఇచ్చాయి. ఇవన్నీ రుణాలను తీసుకొచ్చి అమరావతి రాజధానిని పునర్నిర్మాణం చేస్తూ ఉన్నారు. దానికి నరేంద్ర మోడీ గారు కూడా రాబోతున్నారు. ఇలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు మళ్ళా బూతు పురాణం ఎంటర్ అయింది. దాన్ని ఆదిలోనే కట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగానికి సంబంధించిన కార్యకర్త అయినప్పటికీ కిరణ్ అనే అతన్ని ఇమీడియట్గా పోలీసులు కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి, ఆ ఫ్యామిలీలో ఉండేటువంటి మహిళల గురించి మాట్లాడారు, ఆ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడారు. అది ఎవ్వరు సభ్య సమాజంలో క్షమించరు, క్షమించరానటువంటి పదాలు ఉపయోగించారు. అవి అది ఎవరు చేసినా తప్పే. అది ఆ పార్టీలకు అతీతంగా ఆలోచించాలి ఇలాంటి విషయాల్లో. అందుకే ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఆలోచించారు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం. ఆలోచించి చట్టం తన పని తాను చేసుకోపోయేలాగా మార్గాన్ని సుగమం చేశారు. గుంటూరు జిల్లా పేరేచర్ల పోలీసులు వచ్చి కిరణ్ అని అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసి చట్ట ప్రకారం శిక్షించడానికి వాళ్ళు ఇప్పుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు చేసినటువంటి తప్పుని తెలుసుకొని రిగ్రెట్ ఫీల్ అవుతూ వీడియో పెట్టాడు కిరణ్. అయినప్పటికీ ఆ పదాలు ఏవైతే ఉపయోగించారో వాటిని అంత ఈజీగా క్షమించేవిగా భావించడానికి లేదు. బట్ అతను రిగ్రెట్ ఫీల్ అయ్యి వేడుకుంటున్నారు, పాదాల మీద పడి నేను క్షమాపణ కోరుకుంటాను అని చెప్పేసి ఆయన ప్రాధేయపడుతూ అభ్యర్థిస్తూ ఉన్నారు. అంటే రిగ్రెట్ ఫీల్ అయ్యారు, మరోసారి అలాంటి తప్పు చెయ్యను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని పొల్యూట్ చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో సోషల్ మీడియా వేదికగా చేసుకొని కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఇది గతం తాలూకు వాసనలకి కంటిన్యూషన్ లాగా కనిపించడం మంచిది కాదు అనేటువంటి భావనతోటి కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా రెస్పాండ్ అయింది. రెస్పాండ్ అయ్యి ఇప్పుడు చర్యలు తీసుకుంటుంది. అందుకే కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యకర్తలైనప్పటికీ, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన లీడర్లు అయినప్పటికీ తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించబడుతుంది అనేటువంటి ఒక ఒపీనియన్ బలంగా ఆంధ్రప్రదేశ్ సమాజంలోకి తీసుకెళ్ళడానికి కిరణ్ అరెస్ట్ మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ 10 నెలల్లో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కొక్క సందర్భంలో హద్దులు దాటి కూడా మాట్లాడారు కొంతమంది. ఇదంతా కూడా వ్యక్తిగతమైనటువంటి ప్రాపకం కోసం కొంతమంది సోషల్ మీడియా వేదికగా చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికలు ముందు సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది బయటకు వచ్చి ఇప్పుడు ఎలాగో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కేసులు ఉండవు, ఒకవేళ హద్దులు దాటి మాట్లాడినప్పటికీ కూడా ఏమి చేయరు, ఇది మన ప్రభుత్వమే కదా అనేటువంటి ఉద్దేశంతో ఎన్నికల ముందు కనిపించినటువంటి ఫేసులు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని హద్దులు దాటి దూషిస్తూ ఉన్నారు. అది సమాజం గమనిస్తూ ఉంది. ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి వైపు సానుభూతి కలిగించేలా, ఆయన క్రేజ్ని పెంచేలా వాళ్ళు అలాంటి హద్దులు దాటినటువంటి పదాలను ఉపయోగిస్తూ వీడియోలు చేస్తున్నారు అనే విషయాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా గమనిస్తుంది. అందుకే వాళ్ళందరినీ హద్దులు దాటకుండా, హద్దులు దాటితే ప్రభుత్వం కూటమి అయినప్పటికీ కూడా, కూటమి భాగస్వామి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు లేదా సానుభూతి పరులు అయినప్పటికీ కూడా అరెస్ట్ చేస్తాము అనేటువంటి సంకేతం బలంగా పంపించారు. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకనంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ప్రశ్నించడానికి అప్పట్లో సాహసం చేయాల్సి వచ్చేది. ఏమాత్రం అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించకుండా చట్ట పరిధిలో, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల పరిధిలో ఆ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే దాదాపు 3000 మంది పైగా కేసులు పెట్టారు. అప్పుడు కనిపించినటువంటి కొన్ని కొన్ని ఫేసులు ఇప్పుడు కొత్త ఫేసులు సోషల్ మీడియాలో బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే లీడర్ని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కొంతమంది. వాళ్ళకి తెలుగుదేశం పార్టీ గెలవాలి అని ఒకవేళ అధికారంలో రావాలని కోరుకుంటే ఎన్నికల ముందు రావచ్చు, కానీ ఎన్నికల ముందు ఆ ఫేసులు ఏవి కనిపించలేదు. ఒక 3-4 ఫేసులు ఈ మధ్యకాలంలో కనిపిస్తున్నాయి. వాళ్ళు హద్దులు మీరి మాట్లాడుతూ ఉన్నారు. అది పరోక్షంగా కూటమి ప్రభుత్వానికి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఉండాలి అని కోరుకుంటున్నారో కొంతమంది, వాళ్ళు అత్యుత్సాహం కొంతమంది ప్రదర్శిస్తున్నారు, ముగ్గురు నలుగురు సోషల్ మీడియా వేదిక చేసుకుని. వాళ్ళ వల్ల పార్టీకి ఉన్నటువంటి image strike rate 93% strike rate ఏదైతే ఉందో అది తగ్గిపోయేటువంటి ప్రమాదం ఏర్పడేలాగా ఉంది. ఆ జాబితాలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని కనుక కంట్రోల్ చేయకపోతే, ఇప్పుడు కిరణ్ని కంట్రోల్ చేయలేనందువల్లనే ఇలాంటి పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు కంట్రోల్ అయిపోతారు అందరూ. కానీ ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కొత్త యాక్టర్స్ వచ్చారు. వాళ్ళు ఇండైరెక్ట్గా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోర్టులుగా వ్యవహరిస్తున్నారా తెలుగుదేశం పార్టీలో ఉంటూ అనేటువంటి అనుమానం కలిగేలా వాళ్ళు ఉపయోగిస్తున్నారు పదజాలాన్ని, అలాంటి వర్డ్స్ను ఉపయోగించి వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేస్తూ ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సంస్కృతి కాదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా హుందాగా ఉంటుంది, హుందాగానే విమర్శిస్తుంది, హుందాగానే ఆరోపణలు చేస్తుంది అనేటువంటి భావం ఆ పార్టీ మీద ఉంది. మరి కొంతమంది చేస్తున్నటువంటి ఈ అత్యుత్సాహమైనటువంటి కార్యక్రమాలను కట్ చేసేందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుపోతుంది, తస్మాత్ జాగ్రత్త అంటూ సొంత పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని కూడా హెచ్చరించినటువంటి క్రమంలో దీన్ని ఒక మంచి పరిణామం కింద ఆంధ్రప్రదేశ్ సమాజం చూస్తూ ఉంది. సో ఈ పరిణామాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? రాబోయే రోజుల్లో ఇలాంటివి ఉంటేనే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనుకుంటున్నారా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్టు చేస్తేనే కిక్ ఉంటుందని చెప్పి అనుకుంటున్నారా? మీ ఉద్దేశం ఏంటి? Thank you.